విజయవాడ సమీపంలోని కేతనకొండకు కొత్త సైనిక్ స్కూల్ రాబోతోంది. ఇప్పటికే రాష్ట్రంలో విజయనగరం జిల్లా కోరుకొండ, చిత్తూరు జిల్లా కలికిరి, నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో సైనిక్ స్కూళ్లు ఉన్నాయి. విద్యాభారతి ఆధ్వర్యంలో నేతాజీ సైనిక్ స్కూల్ పేరిట దీన్ని ఏర్పాటు చేయనున్నారు. సైనిక్ స్కూల్ ఏర్పాటుకు సంబంధించిన బ్రోచర్లను స్థల, భవనదాత చలసాని బాబు రాజేంద్ర ప్రసాద్ ఆవిష్కరించారు. 2 తెలుగు రాష్ట్రాల్లోని 67% మందికి స్థానిక కోటా కింద ఈ పాఠశాలలో అడ్మిషన్లు ఇస్తున్నట్లు పాఠశాల నిర్వాహకులు తెలిపారు. జూన్లో సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, బండి సంజయ్ చేతుల మీదుగా పాఠశాల ప్రారంభించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
కేతనకొండలో సివిఆర్ ప్రసాద్ గారు 8 ఎకరాల భూమిని, అందులో ఉన్నటువంటి భవనాల్ని వారు విద్యాభారతికి దానంగా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వము ప్రైవేట్ పబ్లిక్ సమన్వయంతో దేశవ్యాప్తంగా ఒక 100 సైనిక్ స్కూల్ నడపాలి అనేటువంటి ఒక జియో పాస్ చేసింది. 6వ తరగతికి ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం నుంచి విద్యార్థుల్ని కేటాయించడం జరుగుతుంది. అయితే మేము 5వ తరగతికి 6వ తరగతికి రెండింటి కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యార్థులు 6వ తరగతి ప్లస్ 5వ తరగతి కూడా మేము ఇక్కడ విద్యార్థులను తీసుకొని 5వ తరగతి వాళ్ళకి కోచింగ్ ఇస్తాం. ఇక్కడ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు 6th class లోపల ఎంట్రన్స్ టెస్ట్లో పాస్ అయ్యి పాల్గొని అందులో పాస్ అయ్యి మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది.